నమస్తే, welcome to Y R T V. నేను మీ అంజీ. ఈ రోజు జూబ్లీహిల్స్ లోని ఉప ఎన్నికల ప్రచారం భాగంగా మనం ఇక్కడికి వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటా ఉన్నాము. సో ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు, చైర్మన్ అన్నగారు మనతో ఉన్నారు, అంతో మాట్లాడదాం, మాట్లాడి తెలుసుకుందాం. అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సునీతమ్మ గారు రావచ్చా లేదంటే కాంగ్రెస్ పార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ రా కాంగ్రెస్ పార్టీ రావడానికి ఆస్కారం ఏముంది బ్రదర్? వాళ్ళు ఏం చేసిర్రని, వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేసిర్రని అడుగుతున్నారు పబ్లిక్.
వాళ్ళు గవర్నమెంట్ లో ఉన్నారు కదా.
మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం, బస్తీలల్లో, ఇక్కడ కాలనీలల్లో, అపార్ట్మెంట్లల్లో ప్రచారం చేస్తుంటే నూటికి ఎనభై శాతం తొంభై శాతం పాజిటివ్గా, మీరు చెప్పవలసిన అవసరం లేదన్నా, చూసినాం కదా రెండేళ్లల్లా అన్నం ఉడికిందా అని తెలిసిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఏమీ చేయలేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచి మంచి పరిపాలన ఉంది, అడ్మినిస్ట్రేషన్ బాగుంది, అధికారులు మంచిగా పనిచేసిండ్రు, రోడ్లు కానీ సౌకర్యాలు కానీ, అదేవిధంగా పెన్షన్ల విషయంలో కానీ అన్ని అన్ని విషయాలలో పేదోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరికీ బాగుండే. ఇది మాత్రం ఒక దరిద్రంగా ఉంది వీళ్ళ పరిపాలన.
దాంతో పాటు అప్పులు కూడా చేసి పోయండి అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఇప్పుడు ఏం చేసినావు నువ్వు? ఎనిమిది తొమ్మిది సంవత్సరాలలో మేము చేసిన అప్పు రెండు లక్షల ఎనభై వేల కోట్లు. మరి నువ్వు వచ్చిన రెండు రెండు సంవత్సరాలలోనే రెండు లక్షల యాభై వేల కోట్లు చేసినావు కదా. ఏం చేసినావు?
మీ అప్పుకి మిత్తి కడుతున్నాం అంటున్నారు.
ఒక పని ఒక పని చేపెట్టు నువ్వు. మేము చేసిన అప్పుకు మేము పనులు చూపిస్తాం. కాళేశ్వరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టిన చూపిస్తాం. కరెంటుని నిరంతరం వచ్చే విధంగా తీసుకొచ్చినాం, అనేక స్కీమ్లు చేసినాం. రెండు సంవత్సరాల కాలంలో ఒకటికి పెద్ద పని చేసినాం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నదా ఒకటన్నా?
బస్సు ఫ్రీ పెట్టారు, సన్న బియ్యం వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు, రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తా ఉంది, వన్ బై వన్ డెవలప్ చేస్తాం అంటున్నారు.
వాళ్ళు పెట్టిన స్కీమ్లోనే పబ్లిక్ లోనే అడగండి, పబ్లిక్ చెప్తున్నారు కదా డైరెక్ట్ గా. ఫ్రీ బస్ వలన ఏముంది, ఏం జరుగుతున్నది? ఆర్టీసీని మొత్తం సత్యనాశ్ చేసినావు. తర్వాత బస్సులలో సిగలు పట్టుకొని జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి చేసినావు. ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్ అయ్యి ఏ విధంగా చనిపోతున్నారో చూసినాం మనం. బస్సు వలన వచ్చిన ఫలితం లేదు. తర్వాత నువ్వు సన్న బియ్యంకి సంబంధించింది ఇదే దొడ్డు బియ్యం తీసుకుపోయి సన్న బియ్యం చేసుకొచ్చిస్తే ఎంత ఘోరంగా అనుభవిస్తున్నారో పబ్లికే చెప్తున్నారు. ఒక్క స్కీమ్ కూడా ఒక్కటంటే ఒకటి కూడా ప్రజలకు ఉపయోగపడే స్కీమ్ చేయలే. స్కాములు మాత్రం మీరు చేసుకున్నారు, స్కాములు అద్భుతంగా చేస్తున్నారు. అందరు మినిస్టర్స్ అంతా కూడా అన్ని డిపార్ట్మెంట్లలో స్కాములు చేసుకొని అవినీతి అక్రమాలకు మీరు అందరు చూస్తున్నారు కదా, వాళ్ళే కొట్టుకుంటున్నారు. గన్నులు రివాల్వర్స్ పెట్టుకొని బెదిరిస్తున్నారు, కాంట్రాక్టర్లను బెదిరిస్తున్నారు, కంపెనీ యాజమాన్యాలను బెదిరిస్తున్నారు. దోసుకోవడానికి కాంగ్రెస్ నాయకత్వం ప్రభుత్వం దోపిడీ చేస్తున్నది తప్ప పరిపాలన చేస్తలేదు. పరిపాలన మీద వాళ్ళకు కరెక్ట్ గా అవగాహన లేదు, అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు లేదు. ముఖ్యమంత్రి వచ్చి గల్లీ లీడర్ లెక్క ఏడెనిమిది రోజుల నుంచి గల్లీలలోకి వెళ్ళి తిరుగుతున్నాడు. కేసీఆర్ ఎప్పుడన్నా ఎలక్షన్లల్లా పోతే ఒక లాస్ట్ మీటింగ్ పోతుండే, అడ్మినిస్ట్రేషన్ మీద రాష్ట్రం మొత్తం ప్రజల మీద దృష్టి ఉంటుండే. ఆయన వచ్చి ఈయనే గల్లీలలో ఎల్లారెడ్డి కూడా బోరబండల గల్లీలలో తిరుగుతున్నాడు వెహికల్ వేసుకొని. ముఖ్యమంత్రి ఎవడన్నా రాష్ట్రాన్ని వదిలేసి వచ్చి గల్లీలలో తిరుగుతాడా? దాన్ని బట్టి అర్థమవుతుంది ఓడిపోతుంది, అయిపోయింది. యాభై వేల మెజార్టీ తోటి టీఆర్ఎస్ గెలుస్తున్నది అని అర్థమై గల్లీలలో వచ్చి తిరుగుతున్నాడు.
కానీ వాళ్ళు గెలవడం కోసమే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
ఎంత నువ్వు ఎప్పుడో ఓటమి అనేటటువంటిది కాంగ్రెస్ ఓటమి డిసైడ్ అయిపోయింది.
చివరి దింపుడు కళ్యాణం లెక్క వాళ్ళందరూ మినిస్టర్స్ వచ్చి నిన్న చూసినాం కదా, పేపర్లలో వచ్చింది కదా, ఓపెనే కదా, అయిపోయింది, మనం ఓడిపోతున్నది. ఇంకా చివరి ప్రయత్నం ఏమన్నా చేయాలి, పోలీసు వాళ్ళను అధికారులను ఉపయోగించి ఏదన్నా అక్రమంగా ఓట్లు వేసుకోవడమా, దౌర్జన్యం చేయడమా, రిగ్గింగ్ చేయడమా, పాత వెనుకటి కాంగ్రెస్ కాలం లాంటి ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎవడేమి ఇక్కడ బీఆర్ఎస్ కానీ ప్రజలు కానీ చైతన్యవంతమైనటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత దాన్ని తిప్పి కొడతాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ భారీ మెజార్టీతో గెలుస్తుంది.
బీజేపీ వాళ్ళ పొజిషన్ ఎలా ఉంది ఇక్కడ?
బీజేపీ వాళ్ళను అందరు మర్చిపోయింది బ్రదర్, అనవసరంగా మనము వాళ్ళ గురించి మాట్లాడి బీజేపీ బీజేపీ అని
కానీ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు కదా, టోప్ పెట్టుకొని పెట్టుకునే సిచ్యువేషన్ వస్తే
బండి బండి సంజయ్ టోపీ గీపి మాట్లాడడానికి అర్హత లేదు, ఆ ఆయన మాట్లాడడానికి ఆస్కారమే లేదు.
తల నరుక్కుంటా అంటున్నాడు. ఆ,
వాళ్ళ గురువులు అమిత్ షా, నరేంద్ర మోడీ టోపీలు పెట్టుకొని రంజాన్లలో అన్నిట్లలో అది చేస్తారు.
ఆ,
ఈయన మాత్రమే హైదరాబాద్ లో రెచ్చగొట్టడానికే పనికొస్తాడు.
ఆ,
ఇప్పుడు రెచ్చగొట్టాలి, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలలో రెచ్చగొట్టాలి. కాబట్టి రెచ్చగొట్టడానికి ఒకసారి ప్రజలు మోసపోతారు, మళ్ళా ప్రతిసారి మోసపోతారా?
ఆ,
ఈసారి బండి సంజయ్ వచ్చి అట్లనే రెచ్చగొట్టడానికి వస్తే హిందువులు ముస్లిమ్స్ అందరు వాడు ఎంబడి వాడి తరిమించి కొడతారు.
ఆ,
జూబ్లీహిల్స్ అవన్నీ నడవాయి.
ఉమ్.
అలా అసలు మర్చిపోయారు. వాళ్ళ క్యాండిడేట్ కు మాకు వచ్చే మెజార్టీలో ట్వంటీ పర్సెంట్ కూడా రాదు.
కానీ సెంట్రల్ లో ఎనిమిది మంది వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఎనిమిది మంది ఉన్నారు, వాళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది కదా తెలంగాణకి.
కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు, ఏం చేసారు అని అడుగుతున్నారు ప్రజలు.
ఆ, ఆ,
చెప్పమన్నాడు ఒక్కటి ఒక పని చేసినామని. ఇక్కడ ఇక్కడ ఎంపీ ప్రజెంట్ ఎంపీ కిషన్ రెడ్డినే, వాళ్ళ గురువే.
ఉమ్,
అదే కిషన్ రెడ్డి మినిస్టర్ కూడా ఉన్నాడు.
ఉమ్,
జూబ్లీహిల్స్కి ఏం చేసిండు, హైదరాబాద్కి ఏం చేసిండో చెప్పమన్నాడు.
ఉమ్,
వాళ్ళు ఏం చేయరు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు హిందూ ముస్లిం రెచ్చగొట్టడం తప్ప ఇక్కడ ఎవరు రెచ్చిపోనీకి లేదు.
ఉమ్,
హైదరాబాద్ అంటేనే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మంచి కల్చర్ తోటి అనేక వందల సంవత్సరాలతోటి అన్నదమ్ములు లెక్కున్నటువంటి కల్చర్ను చెడగొడితే చెడిపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు.
ఉమ్, ఉమ్.
అది బండి సంజయ్ అవన్నీ పాత రోజులు మర్చిపోవాలని చెప్పేసి చెప్తున్నాం.
ఇక్కడ నవీన్ యాదవ్ గారి పొజిషన్ ఎలా ఉంది? ఆయన ఎందుకంటే ఆయన ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు మరి.
నవీన్ యాదవ్ గారిది చెప్పవలసిన అవసరం ఏముందండి?
ఆ,
ఆయనకు ఎందుకు టికెట్ ఇచ్చారో పబ్లిక్ అందరికీ తెలుసు.
ఆ,
మన అంజన్ కుమార్ కానీ మిగతా వాళ్ళకి ఎందుకు టికెట్ ఇవ్వలే, ఈయనకి ఎందుకు ఇచ్చారు అంటే ఈయన దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, డబ్బులు కొనుక్కున్నాడు కాబట్టి టికెట్ ఇచ్చారు.
ఉమ్,
నవీన్ కుమార్ గారు టికెట్ కొనుక్కున్నారు, అందరికి ఓపెన్ ఓపెన్ నగ్న సత్యమే అది.
ఉమ్,
బట్ ఢిల్లీ హైకమాండ్కు డబ్బులు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు కాబట్టి టికెట్ ఇచ్చిండ్రు.
ఉమ్.
ఒక బక్రా అవుతున్నాడు ఆయన. ఇంతకు ముందుగా అక్కడ ఒక మన నీలం మదని ఆయనకు టికెట్ ఇచ్చారు, బీసీ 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 ఆయన టికెట్ ఇచ్చారు. ఆయన సత్యనాథ్ చేసేసారు, ఉన్న పైసలు మొత్తం ఖతం చేసి ఇప్పుడు దివాలా తీపిచ్చారు. ఈ నవీన్ యాదవ్ ను దివాలా తీపిస్తారు, ఉన్న పైసలు మొత్తం రేవంత్ రెడ్డి ఖజానాలో పోతాయి, ఆయన అనుచరుల ఖజానా పోతాయి. నవీన్ యాదవ్ ను బికారు చేసేసి మళ్ళీ వదిలేస్తారు. బీసీకి ఇచ్చిన బీసీకి ఇచ్చిన ఒక బీసీని బకరా చేసేస్తారు అంతే.
కాంగ్రెస్ లో బీసీ నాయకులే లేరా మరి? బీసీలకు ఇస్తున్నారు కదా, న్యాయం చేస్తున్నారు కదా.
పైసలు ఉన్నోని తానా పైసలు ఉన్నోని బకరా చేయాలి, అంత ఉన్న పైసలు ఆయన ఖతం చేయాలి. బీసీకి ఇచ్చిన మన పేరు ఆ బీసీ బకరా కావడం, వీళ్ళ ఖజానా పోయి వాళ్ళ జేబులలో ఉంటాయి. ఇప్పుడు నీలం మధుకు చేసారు
ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మరి ఎంతవరకు వచ్చింది అనుకోవచ్చు?
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళ చేతుల్లోనే ఉంది. వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఢిల్లీలో ఎందుకు కొట్లాడారు మరి?
ఢిల్లీలో చట్టం చేయాలి కదా. ఇప్పుడు అసెంబ్లీ కాదు కదా, రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ కాదు కదా.
ఉమ్. ఉమ్.
రాష్ట్రంలో తీర్మానం చేసి పంపించిన చేతులు దులుపుకుంటే కాదు కదా.
ఉమ్.
ఢిల్లీలో పార్లమెంట్లో చట్టం చేయాలి, అమెండ్మెంట్ చేయాలి. అమెండ్మెంట్ చేయాలంటానంటే కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది, వాళ్ళు ఎనిమిది మంది, పదహారు మంది ఆడ ఫైట్ చేయాలి. రాష్ట్ర ప్రజలందరూ అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు.
ఉమ్.
వాళ్ళ చేతిలో పెట్టుకొని అందరినీ బకరా చేసేసి ఎలక్షన్స్ వాయిదా వేయడానికి ఇదంతా కుట్ర చేసిండ్రు.
ఉమ్.
కాబట్టి అది ఎవరు నమ్మతలేరు. వాళ్ళిద్దరు బీసీలకు కాంగ్రెస్ బీజేపీ నిండో నిండా ముంచి మోసం చేసారు అనేటటువంటి రాష్ట్ర ప్రజలందరూ గుర్తించారు.
ఉమ్.
జూబ్లీహిల్స్ ప్రజలు ఈ ఎన్నికలలో అది కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. బీసీకి టికెట్ ఇచ్చినంత మాత్రంలో కాదు, బీసీలకు ఏం చేస్తున్నాం అనేటటువంటిది కూడా చూస్తారు.
ఉమ్. Okay done. నా జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ కంటెస్టెంట్ చేస్తూ ఉన్నాడు. మీరు రౌడీ రౌడీ అని చెప్పేసి ఒక ప్రచారం చేస్తా ఉన్నారు, ఎందుకని?
అన్న ఇది సిట్టింగ్ సీటు మాది, టీఆర్ఎస్ పార్టీది. మాగంటి గోపినాథ్ గారు ప్రజలలో ఉండి సేవ చేసిండు, ఆయనకు మంచి పేరున్నది కాబట్టి గతంలో కూడా నవీన్ యాదవ్ అనేటోడు బచగాడు, నవీన్ యాదవ్ వాడు రౌడీ, వాళ్ళ నాయన రౌడీ, వాడు రౌడీ.
ఉమ్. ఉమ్.
మనం చెప్పుడు కాదు, అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పిండు చంద్రబాబు జైన్ చేసుకున్నప్పుడు. వాడు రౌడీ కాకపోతే వాడు సంసారాన్ని మేమెట్లా చెప్తాం? రౌడీ మనం చెప్పుడు కాదు, జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రజలందరూ చెప్తున్నారు రౌడీ వాడని. ఇంకా వాడిని రౌడీ అనకపోతే వాడిని శుద్ధపూసాన్ని మేము ఎట్లా అంటామన్నా?
కానీ ఎట్లా, ఎందుకు రౌడీ అవుతాడు అన్న?
అరే వాడు సెటిల్మెంట్లు చేస్తాడు.
ఇప్పుడు రౌడీ అయితే సీట్ ఎందుకు ఇస్తారు వీళ్ళు?
కాంగ్రెస్ వాళ్ళు రౌడీలకు ఇస్తారు సీట్లు, ఎవరికి ఇస్తారు వాళ్ళు? ఇప్పుడు రౌడీ డబ్బులు ఉన్నాయంతా అందరిని బెదిరించి సెటిల్మెంట్లు చేసి వేల కోట్లు సంపాదించిండు. సంపాదించిండు కాబట్టి కొనుక్కున్నాడు సీటాడు. కాంగ్రెస్ సీఎంకి పైసలు ఇచ్చిండు, పైన ఢిల్లీలో ఇచ్చిండు, ఇస్తారు.
పైసలు ఇస్తే ఎవరికైనా సీట్ ఇవ్వాల్సిందేనా?
కాంగ్రెస్ లో అమ్ముకుంటారు కదా.
ఆ.
ఈరోజు మరి ఆయనకు ఇప్పుడు ఎమ్మెల్సీలు ఖాళీ లేవు, ఎమ్మెల్యేలు ఖాళీ లేవు, ఎట్లా మంత్రి పదవి ఇస్తాడు?
ఆ. ఉమ్.
ఆయన తెలియదా రేవంత్ రెడ్డికి?
ఆ.
ఇప్పుడు అజరుద్దీన్కి ఎట్లా మంత్రి పదవి ఇస్తాడు? ఎట్లా ఎట్లా చేస్తాడు ఆయన మంత్రిని? ఒక మాట చెప్పు నాకు. ఎమ్మెల్సీలు ఖాళీ ఉన్నాయా?
ఓట్లు కావాలి కదా.
ఎమ్మెల్సీలు ఖాళీ ఉన్నాయా?
మైనారిటీస్ మైనారిటీస్ మీద ఆయనకు అభిమానం ఉంది కాబట్టి ఇచ్చిండు.
ఏమన్నా ఎమ్మెల్యే మరి సీట్ ఇచ్చేది ఉండే. నేను అడుగుతున్నా, అజరుద్దీన్ మైనార్టీలకు ఏం చేసిండు నాకు చెప్పమని. నేను మైనార్టీలే ఛాలెంజ్ చేస్తున్నారు. అజరుద్దీన్ ముస్లిం అయినంత మాత్రాన్నే ముస్లింలకు ఏదో మంత్రి పదవి ఇస్తా అని చెప్పి నామకే వాస్తే చెప్తే ముస్లింలను లోస్ చేస్తారా అన్న?
ఉమ్.
జమానా మారింది, ముస్లింలంతా మా చాలా మారిండ్రు. ముస్లింలు గతంలో ఒక వన్ సైడ్ ఏదో ఓల్డ్ సిటీలో ఎంఐఎం ఎంఐఎం కూడా ముస్లింలు ఓట్లేరు.
ఉమ్.
తెలివైంది అందరు. ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందో, సెల్ ఫోన్ ఉన్న చేతిలో ప్రపంచంలో ఏం జరుగుతుందో సెకండ్లలో చూస్తున్నారు. కులం మతాన్ని బేస్ చేసుకొని ఓట్లు రావిడ, అభివృద్ధిని చూసేస్తున్నారు ఓట్లు.
ఉమ్. ఉమ్. అభివృద్ధి చేస్తా ఉన్నారు కదా వచ్చిన ఇరవై రెండు నెలల.
రెండేళ్ల గిడ జానెట్ రోడ్ వేసిండే చెప్పమానన్నా, రెండేళ్ళు మేము వేసిన రోడ్లే ఉన్నాయి.
సన్న బియ్యం ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండు, ఫ్రీ బస్ పెట్టిండు.
నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న మా ktr గారు జూబ్లీహిల్స్ నివేదిక, అభివృద్ధి నివేదిక అని బయట పెట్టిండు.
ఆ. ఆ.
అది కాదని చెప్పమని చాలు, ఇది కాదు మీరు ఇది చేయలేరని చెప్పమని.
ఉమ్. ఉమ్.
మేము ఫ్లైఓవర్లు వేసినామని చెప్తున్నాం, మేము రోడ్లు వేసినామని చెప్తున్నాం, మేము అభివృద్ధి చేసినాం, పలానా దగ్గర డ్రైనేజ్ కట్టించినాం, లేకపోతే పలానా దగ్గర ఇట్లా చేసినామని చెప్తున్నాం. నువ్వు చెప్పి ఏం చేసినావు? మేము చేయలేము కదా, టీఆర్ఎస్ పార్టీ చేయలేదు అనుకుంటే ప్రజలకు క్షమాపణ చెప్తాం మేము.
ఉమ్.
మరి నువ్వు రెండేళ్లలో ఏం చేసినావు వచ్చి?
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఆయన మాట్లాడుతుండు కదా, మంది కాదు మున్సిపల్ శాఖ ముందు ఆయననే కదా మంత్రి కూడా, ముఖ్యమంత్రి కదా మున్సిపల్ శాఖ మంత్రి.
ఉమ్.
ఏం చేస్తున్నాడు మరి?
ఉమ్.
ఆయన మాట్లాడే చిల్లర మాటలు అవన్నీ
ఆయన సపోర్ట్ చేస్తుండొచ్చు, అయినా కూడా గోపీనాథ్ గారు అభివృద్ధి చేయడానికి ముందరికి రాకపోయి ఉండొచ్చు అనొచ్చు.
అట్లేం లేదు. గోపినాథ్ గారు నీకు తెలియాలి, ఆయన చాలా పేదోడు, సంపాదించుకోలేడు. అందరిలాగా ఇప్పుడు నిజంగా ఉన్నోళ్ళంతా సంపాదించుకున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ చెడ్డ పేరు రావాలంటే ఈయన పనులు చేయకపోతే చాలు, జనాలకి అప్పుడే స్టార్ట్ అయిపోతుంది వ్యతిరేకత.
ఆయన ఆయన చనిపోతే కనీసం ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, ఒక ఒక మా ఒక మాజీ మన ఒక మా ఎమ్మెల్యే చెప్తున్నాడు, మేము పెళ్ళిళ్ళకు సావులకు తప్ప ఎక్కడ తిరుగుతలేమని. ఇది వంద రెట్లు నిజం, వంద రెట్లు నిజం. ఏం చేసిర్రు అభివృద్ధి ఒక్కటి చెప్పండి. ఫ్రీ బస్ అన్నాడు, కొట్టుకసాస్తున్నారు ఆడోళ్ళు, ఆటో డ్రైవర్లు రోడ్ల మీద పడ్డారు, అనేక మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఫ్రీ బస్ వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి, మొత్తం ఘోరం ఘోరం. చూసినాక మొన్న చేవెళ్ళేమే ఎంతమంది చచ్చిపోయారు, ఇరవై ఒక్క మంది చచ్చిపోయారు. రోడ్లు వేయవు నువ్వు, అభివృద్ధి వేయవు, నీకు ఒకటే పంచుకో దాచుకో తిను, నువ్వేమన్నా చేసుకో, నువ్వు పంచుకో నేను పంచుకో, మంత్రులు నువ్వు పంచుకోండి, ఎమ్మెల్యేలు మీరు పంచుకొని నేను పంచుకుంటా, మీరు నన్ను అడగొద్దు నేను మిమ్మల్ని అడగా. ఇదే ఉన్నది కాంగ్రెస్లా. రెండున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చినావు, రెండేళ్ళు కాలేదు, ఏం అభివృద్ధి చేసినావు? మేము అడుగుతున్నాం, ఏం చేసినావు?
కే కేసీఆర్ అప్పు చేసిపోయిండు, దాంట్లో కట్టడానికైనా సరిపోతుంది అంటారు.
కేసీఆర్ ఎంత చేసిండన్న, రెండు లక్షల యాభై పదేళ్ళు చేసి ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్టు వీళ్ళకి ఏం తెలుస్తుంది కాంగ్రెస్ వాళ్ళకు?
కమిషన్లతోనే చేసేవారు.
కమిషన్లు ఎక్కడ కమిషన్లు అన్న, కమిషన్లు తీసుకుంటే ఇప్పుడు వాళ్ళ సీఎం మామనే చెప్పిండు, అది ఎనభై వేల కోట్లు అయితే లక్ష కోట్ల ఫ్రాడ్ జరిగింది అంటే, ఫ్రాడ్ జరిగితే అవన్నీ అయితే నిర్మాణం అయితే అన్న లక్ష లక్ష అంటే జీరో వరకు ఉండాలి కదా, నువ్వు కట్టకుండానే బిల్లులు లేపాలి కదా. మరి లక్ష కోట్ల అవినీతి అంటే మరి ఎందుకు కట్టిరు అన్ని బ్యారేజీలు, అన్ని అన్ని పంప్ హౌజులు, అంత గ్రావిటీ ధర నీళ్ళు తీసుకుని అంత పైకి ఐదు ఐదు ఆరు వందల మీటర్ల పైకి పంపు చే పంపు చేయడం అంటే, లిఫ్ట్ చేయడం అంటే ఆషమాష అన్న పెద్ద పెద్ద బోర్ మీటర్లు పండలేవు పండలేవు.
అంతకుముందు పంటలు పండలేదా? ఇది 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 కట్టిన తర్వాతనే పంటలు వచ్చినాయా?
తెలంగాణ పల్లె పల్లెన పల్లెలు మొలిసెను తెలంగాణలోన అని చెప్పి తొండలు గుడ్లు పెట్టే భూములు అన్నారు. నిజంగా అట్లాంటివి ఉండే ఈ పరిస్థితుల్లో ఈరోజు మహబూబ్నగర్ సస్యశ్యామలమైంది, వలసలు పోతుండ్రి, దుబాయ్ పోతుండ్రి, బొంబాయి పోతుండ్రి, పూణే, పెద్ద పెద్ద రాష్ట్రాలకంతా కూడా కూలీలు పోయిన రాష్ట్రం మహబూబ్నగర్లో వలసల జిల్లా అని ఉన్నది. ఈరోజు ఎందుకు వలసలు పోతలే? ఈరోజు తెలంగాణలో దాదాపు కొన్ని లక్షల టన్నుల ఎకరా వడ్లు వండిన ఎకరా ఏమంటే టన్నుల వడ్లు వండిన ఈరోజు దేశంలో హర్యానా, పంజాబ్ తర్వాత మనం ఉంటుంది ఒకప్పుడు. ఈరోజు మనం ఫస్ట్ అయినాం. ఈరోజు ఇక్కడ కృష్ణానది గోదావరి తెచ్చిపోసినోడు ఎవరు లేడు. ఆంధ్రలో ఉంటుండే పంటలన్నీ ఇక్కడ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి అంటే పచ్చగా చూస్తుంటుంది, కానీ ఈరోజు తెలంగాణ అంత పచ్చగా ఉన్నది. ఇప్పుడు మీరు ఒక అన్న మేము చెప్పుడు కాదు, మీరు ఒకసారి పోయిరండి. ఇప్పుడు వడ్లు వండుతున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పే స్టేట్ గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేసింది కదా అసెంబ్లీలోనే. మరి ఇవన్నీ ఏం కృత్రిమంగా తయారు చేసినామా? మంత్రాలతో పుష్ అనగానే లక్షగా క్వింటల్ వచ్చినాయి వడ్లు? అది తెలియదా అన్న? ఎవరైనా అన్నం తినోడు మాట్లాడు
మేము వచ్చిన తర్వాత కూడా అంతకంటే డబల్ వంట పండిస్తున్నారా?
అన్న. నేను అంటున్నా డబల్ వండిస్తే మంచిదే కదా. నువ్వు వండిరా భయ్, నువ్వు అసలు కాలేజీ రిపేర్ చేస్తలేవు, రెండు పిల్లలు కుంగిపోయినంటే రిపేర్ చేస్తలేవు. అంత పెద్ద ప్రాజెక్టులో చేత
ప్రాజెక్ట్ మొత్తానికి వేస్ట్ ప్రాజెక్ట్ అంటారు.
వేస్ట్ ప్రాజెక్ట్ అనేటోడు వాడు వేస్ట్ కాడు.
అది మొత్తం దాన్ని కదిలిస్తే మొత్తం కూలిపోతుంది అంటుండు.
కానీ మరి ఎందుకు నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు అన్ని ప్రాజెక్టులు? మల్లన్న సాగర్ ఎన్ని చెప్పొద్దు అన్న, స్టార్టింగ్ ఆడికెళ్ళి స్టార్ట్ చేసి తిరిదాకా మెదక్ వరకు సంగారెడ్డికి నీళ్ళు వస్తున్నాయి, కుంగిపోయినాయి ఒక రెండు పిల్లర్లు. ఎస్ లోపాలు జరగవచ్చు, దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ అయినాయి అన్నట్టు రెండు పిల్లర్లు, అది కూడా ఎంత పెద్ద అది ఐదు ఆరు వందల కోట్లు పెడితే రిపేర్లు అవుతాయని.
నాణ్యతమైన అన్ని సివిల్ కానీ సిమెంట్ కానీ వేస్తే ఎందుకు ఉంది?
మరి అట్లా అంటే మరి అన్నా ఇప్పుడు నేను అంటున్నా ఏడు వందల పిల్లలు రెండు పిల్లలు మిగతా అంతా ఈ రెండింటికి నాణ్యత లేదు, మీటి కానీ నాణ్యత ఉన్నదా? అన్ని నాణ్యతగానే చేశారు. ఆడ ప్రాబ్లం ఉందని ఇంజనీర్స్ చెప్తున్నారు కదా, టెక్నికల్ ప్రాబ్లం. ఇప్పుడు కేసీఆర్ కూర్చొని కట్టు కట్టు అని కట్టే పట్టుకొని కూర్చోలేక ఇంజనీర్స్ తప్పు, లేకపోతే అక్కడ కట్టిన సంస్థ తప్పు. వాళ్ళు సెట్ చేస్తామంటున్నారు, మేమే సెట్ చేస్తామంటారు. అయినా నువ్వు సెట్ చేయించుకుంటలేవు కదా కావాల్సుకొని. నువ్వు అన్న ఒక చిన్న రెండు ఒక బ్యారేజ్లో రెండు పిల్లలు గుంగితే అంతగానో కిరికిరి అంటూ, మరి మిగతా బ్యారేజ్లు అన్నీ మిగతా వచ్చిన లిఫ్ట్ అంతే వస్తుంది, మోటార్లు అంటే ఎట్లా నడుస్తున్నాయి? ఈరోజు ప్రపంచంలో చాలా గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్. నేను చెప్తున్నా, నేను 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 ఒక నాలుగు సార్లు పోయి ఉంటా. అది ఒక చైనాలో పెద్ద ప్రాజెక్ట్, తర్వాత ఇది ఉన్నదని చెప్తారు. అంత పెద్ద ప్రాజెక్ట్ని ఈ కొడుకులో కనీసం ప్రాజెక్ట్ అవగాహన లేదు, నీళ్ళు లేవు. ఈరోజు ఎందుకు ఇంత సస్యశ్యామలంగా ఉన్నాం మన తెలంగాణ? నిజంగా చెప్తా, వాళ్ళు వాళ్ళు చిల్లరగా నాకు
రైట్ రైట్ సబ్జెక్ట్ అంతా ఎటో పోతుంది. అయితే ఇక్కడ సునీత గారు ఈమెకు ఓట్లు పడాలి అని చెప్పేసి మీరు తిరుగుతా ఉన్నారు. మరి దేనికని ఏం చూసి వేయాలి అసలు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న మేము చేసిన అభివృద్ధిని చూసి చేయమంటున్నాం, మేము గతంలో చేసిన అభివృద్ధిని చూసి చేయమంటున్నాం. కేసీఆర్ గారు ఎట్లా అడ్మినిస్ట్రేషన్ చేసినాడు ఈ రాష్ట్రంలో పదేళ్ళు, అది చూసి చేయమంటున్నాం. వేరే మేము ఇంకోటి కూడా
మరి సునీత గారు చేస్తారా ఆ రకంగా?
రెండు వందల రెట్లు చేస్తాం. సునీత అంటే సునీత గారు కాదు కదా, మా ktr ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, మేము అందరం ఉంటాం. ఇప్పుడు ప్రజలందరూ లేదు, ఆయన ఇప్పుడు ఇంతకుముందు చేయలేడా? మళ్ళీ చేయించుకుంటారు. సునీత గారు అంటే సునీత మొక్కతే చేయదు, సునీతమ్మ కన్నా కింద క్యాడర్ ఉన్నారు, లీడర్లు ఉన్నారు, పైన లీడర్లు ఉన్నారు, అందరూ ఈ బాధ్యత తీసుకొని చేస్తారు, పార్టీ చేస్తారు. సునీతమ్మ ఆమె ఆమె చేతనైన కాడికి ఆమె చేస్తుంది. కావాల్సిన నిధులన్నీ ఎవడు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, ఖచ్చితంగా చేస్తుంది. వాళ్ళ ఆమెకు పేరు మంచి పేరే ఉన్నది. సునీత గారు చాలా కష్టపడ్డోళ్ళు వాళ్ళంతా కూడా పార్టీ కోసం పనిచేసారు, ప్రజల కోసం పనిచేసారు. ప్రజలు గెలిపించుకుంటారు వాళ్ళని. మేము తిరుగుతున్నామంటే కూడా ప్రజలు గెలిపించి, ఇప్పుడు మేము ఇప్పుడు ఇప్పటిదాకా మస్జిద్ కాడ ప్రచారం పొందాం, వాళ్ళందరూ చెప్తున్నారు తీన్ నంబర్ తీన్ నంబర్ తీన్ మాలుమాయ్ తీన్ నంబర్ జై కేసీఆర్ అంటున్నారు. మేమేం ముస్లింలకి ఏం చెప్పలేము.
బీజేపీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
బీజేపీలో మాట్లాడనొద్దు. బీజేపీ ఏమున్నదని, బీజేపీ ఏమున్నదని ఆడవాడు వాడు తంబాకు వాడు ఇతను కిషన్ రెడ్డి ఇక్కడ ఎంపీ, ఎంపీకి సెంట్రల్ మినిస్టర్ వాడు చేయాలి కదా, ఏమున్నదని బీజేపీ జీరో. అలాగా పోయినసారి వచ్చిన దానికన్నా సగం ఓట్లు రావు. బీజేపీ అసలు గుర్తుపట్టే పరిస్థితి లేదు. మీరు చూడండి, ఏమన్నా బీజేపీ జెండాలు కనిపిస్తున్నాయి ఏమన్నా?
మరి ఈసారి సీట్లు పెరిగినాయి కదా, ఇక్కడ ఎనిమిది ఉన్నాయి, అక్కడ ఎనిమిది
ఎంపీ వరకు వచ్చే వరకల్లా ఒక చిన్న వాతావరణం ఉంటుంది, ఆ వాతావరణంతోనే పెరిగినాయి.
ఉన్నాయి.
కానీ ఇప్పుడు మాత కూడా ఉంది. ఉదాహరణకి చెప్తే చేవెళ్ళ నియోజకవర్గం ఉంది. చేవెళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకు సర్పంచ్లే, వార్డు మెంబర్లు ఏం ఏం చూసేసారు? సెంట్రల్లో బీజేపీ అని దాని మీద వేసారు కాంగ్రెస్కి వ్యతిరేకంగా తప్ప వాళ్ళు ఏదో మంచి పనులు చేస్తారని ఏమి వేయలేరు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దేశం కూడా మోడీ ఏం అభివృద్ధి చేసాడు, పాకిస్తాన్ అంటాడు, లేదంటే బంగ్లాదేశ్ అంటాడు, లేదా చైనా అంటాడు. ఈ మూడింటిని చూపిస్తాడు. నేను ఒక కోటి ఉద్యోగాలు ఇచ్చినా చెప్పి ఏం చేయలేడు.
దేశాన్ని అభివృద్ధి చేసుకొస్తా ఉన్నాడు కదా అన్న.
ప్రభుత్వ రంగ సంస్థలన్నీ సంకనాకిచ్చిండు. ఈరోజు ఏమీ లేదు. బిహెచ్ఎల్ను అమ్మేసిండు, బిడిఎల్ను అమ్మేసిండు, ఆడియన్ ఆడియన్స్ ఫ్యాక్టరీ అమ్మిండు, ఓఎన్జీసీ అమ్మిండు, టెలికాం అమ్మిండు, ఇన్సూరెన్స్ అమ్మిండు, విమానయానం అమ్మిండు, షిప్పులు అమ్మిండు. అన్ని వాడు అమ్మందేమున్నది? అమ్మంది ఏమున్నది చెప్పు.
అయ్యా దేశం మొత్తం అమ్ముడు పోయిందంటావా?
టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయన ప్రైవేట్ వాళ్ళకు, ఆదానికి, వాళ్ళకి అంబానీకి అమ్మేసిండు అమ్మేసిండు రెండు వందల రేట్లు ఈ వ్యవస్థలన్నీ అమ్మేసిండు.
రైట్. జూబ్లీహిల్స్ నియోజక ప్రజలకి ఏం చెప్తారు ఫైనల్?
మేము జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, టీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ దేశ ఈ తెలంగాణ రాష్ట్రానికి రక్ష, కేసీఆర్ రక్ష. కాబట్టి తెలంగాణను తెచ్చుకున్నాం టీఆర్ఎస్ తరఫున. కాబట్టి ఈ హైదరాబాద్ డెవలప్ అయింది కూడా టీఆర్ఎస్ పీరియడ్లో ktr ముఖ్యమంత్రి గారు ఉండగానే అయింది. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. జూబ్లీహిల్స్ అనేది అత్యున్నత సంపన్న వర్గం ఉండే ఏరియా ఇదంతా కూడా వాళ్ళకు కూడా తెలిసింది ఈ ప్రాంతంలో ఎవరు అభివృద్ధి చేశారు అనేది. కాబట్టి నేను ఒకటే వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రౌడీలతో అయ్యే పని కాదు, ఈ మత పార్టీలతో అయ్యేది కాదు. ఈ తెలంగాణను అభివృద్ధి చేసుకునే పార్టీ ఒకటే ఒకటి బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలంటున్నాం, పట్టం కడతారనే ఒక ఆశ మాత్రం ఖచ్చితంగా ఉంది. మేము ఖచ్చితంగా పదకొండో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతోని ఖచ్చితంగా సునీతమ్మ గెలుస్తుంది మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. వాళ్ళందరినీ కూడా మేము చెప్తున్నాం, మూడో నంబరు మా బ్యాలెట్లో సునీతమ్మ గారి కేసు గెలిపియాలి, కారు గుర్తు మీద ఓటు వేయాలని మీకు అందరికీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తాం.
Thank you.